హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు, చేపల వేపుడు నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తానండి. అలాగే టేస్ట్ చేసి కూడా ఎలా వచ్చిందో జెన్యున్గా చెప్తాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేను ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, లవంగాలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ఈ మసాలాలన్నీ వాటర్ వేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకుని మిక్సీ పట్టుకున్నాను. మీరు లైట్గా ఫ్రై చేసుకుని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ మసాలా పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్న టమాటాని కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగా చింతపండుని వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. చేపని ఇలా ముక్కలుగా కట్ చేయించి తీసుకొచ్చారండి. శుభ్రంగా క్లీన్ చేయించి నేనైతే మళ్ళీ ఒకసారి రాయి పైన తోమి వాటర్ వేసుకుని కడుక్కున్నాను. నేనైతే తలకాయ తోకలు పులుసు పెడుతున్నానండి. ముక్కలనైతే వేపుడు పెడుతున్నాను. ఈ చేప పేరు శిలావతి అని చెప్పారు. నేను ఎప్పుడు కుండలో చేపల పులుసు చేస్తాను, ఈసారి అయితే బనాలీలో చేస్తున్నాను. వెడల్పుగా ఉన్న బనాలి పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 4 పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా ఉల్లిపాయ పేస్టు, అలాగే ఒక స్పూను మసాలా పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నా దగ్గర ఉప్పు కళ్ళు అయిపోయాయండి, అందుకని సాల్ట్ వేసుకున్నాను. ఉప్పు కళ్ళు ఉంటే వేసుకోండి. ఒకసారి మసాలా ఉల్లిపాయ పేస్ట్ కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వేపుడు చేసుకోవడం కోసం 2 స్పూన్ల మనం మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ అంటే 2 టీ స్పూన్లు వేసుకున్నాను. అలాగే కారం వచ్చేసి 3 స్పూన్లు వేసుకున్నాను. కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక నిమ్మకాయని రసం తీసుకుని గింజలు లేకుండా వేసుకోండి. 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒకసారి మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు కొద్దిగా వాటర్ చూసుకుని వేసుకుని కలుపుకోండి, బాగా పలచగా కలుపుకోవద్దు. చేపల వేపుడు కోసం నేను 6 చేప ముక్కలు తీసుకున్నానండి. 6 చేప ముక్కలకి కావలసినంత మసాలా కలుపుకున్నాను. ఈలోపు ఉల్లిపాయ అయితే మగ్గింది. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయని ఆ చివర ఈ చివర కట్ చేసుకుని మిడిల్లో చాకుతో ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. నేను 6 బెండకాయలు వేసుకున్నాను. బాగా ఎక్కువ వేసినా కానీ చేపల పులుసులా ఉండదండి, బెండకాయ పులుసులా ఉంటుంది. చూసుకుని తగ్గట్టుగా బెండకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత 2 మినిట్స్ మగ్గించుకోండి. తర్వాత మళ్ళీ చేప ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ముక్కలన్నీ రివర్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి.
మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, చింతపండుని రసం తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని మళ్ళీ చింతపండులో వాటర్ వేసుకుని రసం తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు వాటర్ అయితే వేసేసుకోండి. తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ బాగా ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేసినట్లయితే చేప ముక్కలు విడిపోతాయి. చూసుకుని వాటర్ వేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని గరిటె పెట్టి కలపకుండా నేను వీడియోలో చూపించినట్లుగా కలుపుకోండి. మూత పెట్టకుండా 5 నిమిషాలు స్టవ్ని మీడియంలో పెట్టుకుని మరిగించుకోండి చేపల పులుసుని. 5 నిమిషాల తర్వాత మూత పెట్టుకుని చేపల పులుసుని మరిగించుకోవాలి. ఈలోపు నేను చేపల వేపుడు కోసం మసాలా కలుపుకున్నాం కదా, చేప ముక్కలకి పట్టిస్తున్నాను. ఇంకోండి మసాలా అంతా ఇలా రెండు వైపులా పట్టించుకుని చేప ముక్కలకి మళ్ళీ మిడిల్లో కూడా పట్టించుకోండి. ఇలా చేప ముక్కలన్నిటికి మసాలా పట్టించుకుని ఒక 30 మినిట్స్ అయినా సరే మసాలాలు ఇలా పట్టించి ఉంచుకోవాలి. ఇంకోండి చేపల పులుసు మరుగుతుంది. ఇప్పుడు ఉప్పు పులుప కరెక్ట్గా సరిపోయలేవో చూసుకోవాలి. చేప ముక్కల్ని బట్టి మనం చింతపండు నానబెట్టుకుని రసం వేసుకోవాలండి. బాగా ఎక్కువ చింతపండుని తీసుకోకుండా చూసుకుని తీసుకోవాలి. నాకు పులుపు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఉప్పు తక్కువైంది, నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇంకోండి గరిటె పెట్టి కలుపుకుండా ఇంకోండి ఇలా కలుపుకుంటున్నాను. గరిటె పెట్టి ఎక్కువ సార్లు కలిపేసినా కానీ స్టవ్ని హైలో పెట్టేసినా కానీ చేప ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు వేపుడు చేసుకోవడం కోసం వేరే స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత చేప ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని చేప ముక్కల్ని వేపుకుంటున్నానండి. ఇప్పుడు మనం చేపల పులుసుని చూద్దాము. పులుసు చూసారు కదా, మరిగింది. ఇప్పుడు లాస్ట్లో కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. చేప ముక్క చూసారు కదండి, అస్సలు విడిపోలేదు. ముక్కలు అయితే చాలా బాగా కుక్ అయ్యాయి విడిపోకుండానే. అలాగే బెండకాయ ముక్క కూడా చాలా బాగా కుక్ అయింది. ఇంకా పులుసు మరిగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకోండి చేప ముక్కలు ఒకవైపు అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా రివర్స్ చేసేసుకుంటున్నాను. నేను స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని చేపల వేపుడు చేసుకున్నానండి. చేప ముక్కలు చాలా దలసరిగా ఉన్నాయి కదా, మళ్ళీ లోపల కుక్ అవ్వదు. ఇంకోండి రెండు వైపులా చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. నేను రెండు చేప ముక్కల్ని ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే మనం చేప ముక్కలకి మసాలా పట్టించిన తర్వాత ఒక 30 మినిట్స్ అయినా ఉన్నట్లయితే చేప ముక్కలు బాగుంటాయి చేపలు వేపుకుంటేనే వెంటనే కదా. అందుకని నేను రెండు చేప ముక్కలు మాత్రమే ఫ్రై చేశాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా వచ్చింది అనేది అయితే చెప్తానండి. చేపల పులుసు ఎప్పుడు చేసుకున్నా కానీ ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కుండలో చేసుకునే ఆ రోజు నైట్ అలా ఉంచేసి నెక్స్ట్ డే తింటాము. కానీ ఈ రోజు అయితే మాత్రం నేను కుండలో చేయలేదండి, ఎందుకంటే మార్నింగ్ ప్రిపేర్ చేశాను చేపల పులుసుని.
పులుసు అయితే చాలా బాగా కుదిరిందండి. ముక్క అయితే చాలా టేస్టీగా ఉంది. పులుపు ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. చేపల పులుసు అయితే నాకు చాలా బాగా నచ్చింది. కానీ చేపల వేపుడు అయితే ముక్క చాలా దలసరిగా ఉండటం వల్ల నాకు లోపలైతే అంతగా నచ్చలేదండి. ఎవరైనా సరే చేపల వేపుడు చేసుకున్నట్లయితే ఇంత దలసరిగా ఉన్న ముక్కల్ని చేపల వేపుడు చేసుకోకూడదు. కొంచెం బాగా తాటగా కాకుండా బాగా దలసరిగా కాకుండా ఉన్న ముక్కల్ని తీసుకుని చేపల వేపుడు అయితే ట్రై చేసుకోవాలి. పులుసు అయితే చాలా బాగుంది. వేపుడు అయితే నాకు అంతగా నచ్చలేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.